తనని తాను అఘోరీగా చెప్పుకునేటువంటి శ్రీనివాస్ తన మీద వశీకరణ మంత్రాన్ని ప్రయోగించారని, అందుకే తాను aghori వెంట నడవాల్సి వచ్చింది అంటూ varshini ఒక ఇంటర్వ్యూలో భాగంగా కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో చర్చిద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, varshini ఇటీవల కాలంలో ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భాగంగా తనని తాను అఘోరిగా చెప్పుకునేటువంటి శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో అతను varshini మీద వశీకరణ మంత్రాన్ని ప్రయోగించినట్లుగా, ఆ వశీకరణ మంత్రం వల్లే తాను అఘోరితో నడవాల్సి వచ్చినట్లుగా చెప్పుకొచ్చుంటా వచ్చారు.
నమస్తే.
ఏంటి మేడం దీని మీద మీ విశ్లేషణ?
ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత దాదాపు ప్రపంచం మర్చిపోయిందనే చెప్పొచ్చు aghori నిన్ను varshini.
varshini
ఇప్పుడు మళ్ళీ ఈవిడొచ్చి ఈ విధమైన స్టేట్మెంట్ ఇవ్వటం అనేది మరి ఆమె ఉద్దేశం ఏమై ఉంటుందో కానీ ఇది కూడా మూఢనమ్మకాల్లోకి నెట్టేసేటట్లే ఉంది సమాజాన్ని. ఎందుకంటే అసలు అతను aghori కాదు, అఘోరీలు అలా ఉండరు, అతను ఒక ట్రాన్స్జెండరు అని చెప్పి మొత్తానికి మన జర్నలిస్టు సోదరులు కావచ్చు, లేదు మాలాంటి వాళ్ళకున్న అనుభవం కావచ్చు, అంటే ట్రాన్స్జెండర్స్తో నేను కలిసి పనిచేస్తాను కాబట్టి ఏదన్నా కానీ మనం డే వన్ నుంచి మనం మొదటి నుంచి ఇదే మాట మీద ఉన్నాం, అతను aghori కాదు అని.
అవును
అయితే అతను ఒక వ్యాపార దృష్టితోటి జనాలను మాయ చేసి మోసం చేసి డబ్బులు సంపాదించాలని ఆ అవతారం ఎత్తాడు. అయితే వీళ్ళు కూడా ఈ varshini తాలూకు కుటుంబం కూడా ఈ అన్నగా చెప్పబడే వ్యక్తి ఎవరైతే హర్ష ఏదో ఉంది పేరు, వాళ్ళ అన్న పేరు, అన్నగా చెప్పబడిన అతను, వీళ్ళిద్దరు కూడా ఈ అమ్మాయిని తీసుకొని వీళ్ళ అన్నని చెప్పుకునే అతను ఈమెకు కూడా ఏవో మహిమలు వచ్చేటట్లుగా చేసి డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఏలూరు దగ్గర, కాకినాడ దగ్గర, రాజమండ్రి దగ్గర ఉన్న ఒక దొంగ బాబా దగ్గరికి వెళ్ళారు
విష్ణు.
విష్ణు. అయితే అదే టైంకి శ్రీనివాస్ అక్కడికి అక్కడ ఉన్నాడు. అయితే ఏం చేశాడంటే ఆ బాబా ఇతని మీద ఏదో నమ్మకం పెట్టుకున్నాడు. పెట్టుకుని సరే నేను ఇక్కడ ఆశ్రమంలో ప్రశాంతంగా ఉంటాను, మీరంతా వెళ్ళి ప్రపంచాన్ని చక్కబెట్టి డబ్బులు సంపాదించుకొని రండి అని చెప్పి వీళ్ళందరినీ ఒక ముఠాగా చేసి ఊరి మీదకి వదిలాడు ఆయన. వదిలితే సరే వీళ్ళు అందరూ కలిసి గుంటూరు వచ్చి ఆ మంగళగిరిలో ఈ varshini వాళ్ళ ఇంట్లో మకాం వేశారు. మకాం వేసి రిహార్సల్స్ వేయటం మొదలెట్టారు. ఈ సందర్భంగా ఈ శ్రీనివాసు అలియాస్ పింకీ, అసలు అది కూడా నిజమో కాదో తెలీదు, నేను ట్రాన్స్జెండర్ని అని చెప్తున్నాడు కదా తర్వాత తర్వాత, అసలు నిజంగా ట్రాన్స్జెండర్ కూడా అవునో కాదో తెలియదు. ఇప్పుడు ట్రాన్స్ ట్రాన్స్జెండర్ అని ముసుగేసుకుంటే కొన్ని ఉపయోగాలు ఉంటాయి, అందుకోసమనే ఆ ముసుగేసుకున్నాడేమో,
ఓకే. ఓకే.
ఇది కూడా ఆలోచించాల్సిన. ఇప్పుడు ఇన్ని నాటకాలు వేసిన వాళ్ళు ఆ నాటకం ఏరని ఎందుకు అనుకోవాలి? సరే, ఇక వీళ్ళు వీళ్ళు రిహార్సల్స్ వేసుకుంటున్న టైంలో వీళ్ళకేమనిపించిందంటే ఆ రాజమండ్రి బాబాతో ఏంటి పని అని చెప్పి అతన్ని కట్ చేసి లింక్లో నుంచి వీళ్ళు వీళ్ళు ఒకటైపోయారు. ఒకటైపోయి మొదలెట్టారు, పని మొదలెట్టారు.
అంటే అప్పటికే మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది ఈ బాబాకి.
మొదలె బాబాకుంది. ఇంకా సర్లే అని చెప్పి వచ్చి నాటకానికి తెరదీసి చేసేసరికి ఇక సనాతనవాదుల, ఆ వాదుల, ఈ వాదుల, రకరకాల వాళ్ళు ఎవరి మార్కెట్ని వాళ్ళు పెంచుకోవటానికి వీళ్ళని అడ్డం పెట్టుకొని, అసలు నిజంగా అంత అర్ధరాత్రికి అర్ధరాత్రి అద్భుతమైన ఐడియాలు ఎలా వస్తాయో నాకు కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే ఒక పేరు కోసము డబ్బు కోసము మనుషులు ఇంత తాతాహలాడతారు కావచ్చు. ఏ కొంచెం అవకాశం దొరికినా కానీ దాన్ని బుచ్చుకొని వెళ్ళిపోయి వాళ్ళ గురించి గొప్పలు మాట్లాడేసేసి లేనిపోని అన్నీ ఆపాదించేసేసి వాళ్ళకి, ఇప్పుడు మేము నమ్మాం కాబట్టి మీరు నమ్మండి, అదేగా వాళ్ళు చెప్పదలుచుకుంది.
ఓకే.
చేసి మొత్తానికి ఒక రెండు నెలలు మూడు నెలల పాటు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరికి ఈ శ్రీనివాస్ అలియాస్ పింకీ చేసిన అల్లరి అల్లరి కాదు. ఇలాంటి విషయాలకి ప్రచారం ఎంత తక్కువ ఉంటే అంత మంచిది నన్ను అడిగితే, వాళ్ళ పని సులభంగా అవుతుంది. అనుకోకుండా వీడి దుందుడుకు చర్యల వల్ల, శ్రీనివాసు అలియాస్ పింకీ దుందుడుకు చర్యల వల్ల ఎక్కువ ఫోకస్లోకి వచ్చాడు. ఎక్కువ ఫోకస్లోకి వచ్చేసరికి ఎక్కువ మాట్లాడుకున్నారు, ఎక్కువ మంది మాట్లాడుకున్నారు. మాట్లాడుకుంటే ఒకళ్ళకి కాకపోతే ఒకరికైనా సరే ఇది ఇది నిజమై ఉంటుందా, ఇది వాస్తవమా కాదా అనే ఒక మీమాంసలోకి వెళ్ళిపోయి చర్చించడం మొదలుపెట్టారు. తీరా చూస్తే వీడు వీడి ఇల్లు, వాళ్ళ అమ్మని చూస్తే, వాడి ఇల్లు చూస్తే వాళ్ళమ్మ అక్కడికి పేదరికంలో ఉంది. ఎవరైనా ఏమనుకుంటారు, మీకు ఇది చేస్తా, మాకు అది చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అన్నప్పుడు సొంత తల్లికి మంచి చేయాలనుకుంటాడు ఏ కొడుకైనా. అది అది కనపడకపోయేసరికి మొదటగా ప్రపంచానికి అపనమ్మకం వచ్చింది ఈ విషయమే. ఏ రోజైతే వాళ్ళ అమ్మను మీడియాలో చూపించారో మీలాంటి వాళ్ళు, దెబ్బకి పబ్లిక్ పల్స్ మారిపోయింది. సరే, కొంతమంది మహిళా మనులు కావచ్చు, పురుష పొంగోలు కావచ్చు, చాలా ప్రచారం చేసి పెట్టారు వాడికి, వీళ్ళేదో కాస్త బూడిద పూసుకుందామని. సరే, అన్నీ అయ్యి చివరికి కేసులు పడ్డాయి.
కేసులు పడిన తర్వాత ఈలోపు సరే ఈ ఈ మధ్యలో ఇంకోటి ఏం జరిగిందంటే, ఆ విష్ణు అనేవాడిని పక్కన పెట్టేసేసి అసలు వీళ్ళిద్దరే ఒక జట్టు అయిపోదాం అనుకున్నారు. వాళ్ళ అమ్మని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళని కూడా పక్కన పెట్టేసేసి ఆ విష్ణు అనేవాడిని కూడా పక్కన పెట్టేసేసి వీళ్ళిద్దరూ ఒకటైపోదాం అనుకున్నారు.
varshini కూడా ఇంటర్వ్యూలో భాగంగా అదే చెప్పింది. అంటే నాకు శ్రీనివాస్ వశీకరణ మంత్రాన్ని నా మీద ప్రయోగించారు, అందుకే నేను తల్లిదండ్రులను కూడా విడిచి ఆయనతో నడవాల్సి వచ్చింది, తల్లిదండ్రులు కూడా గుర్తు రాలేదు అప్పుడు నాకు అన్నట్లుగా ఆవిడ చెప్తున్నారు.
ఏమండి, ఇంతవరకు ప్రపంచంలో వశీకరణము అనేది ఉంది అని నిరూపితం కాల. ఇదంతా కట్టుకథలు ఇవన్నీ. పైగా ఇట్లాంటివన్నీ బ్లాక్ మ్యాజిక్ కిందకు వస్తాయి. అయితే దీనికి ఇట్లాంటి వాటికి వ్యతిరేకంగా చట్టం కూడా ఉంది. ఈమె ఇప్పుడు ఇంకా వాడు అది చేశాడు ఇది చేశాడు, నేను ఇలా అయ్యాను అలా అయ్యాను అంటే మళ్ళీ చట్టపరిధిలోకి వెళ్తుంది వ్యవహారం. ఇక ఆ తర్వాత పోలీసులు వాడిని కేసుల్లో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు ఈ అమ్మాయి అతనితోటి ఉంది కదా, ఉన్న సందర్భంలో ఈ అమ్మాయిని ఈ అమ్మాయికి వాటిల్లో భాగం లేదు అని చెప్పి పోలీసులు నమ్మారు. అందుకని చెప్పి ఈ అమ్మాయిని ఈ అమ్మాయి అతను వదిలిపెట్టినట్టుదే, అతని కోసం ఏడుస్తూ కూర్చుంది, ఇంటికి వెళ్ళమంటే ఇంటికి వెళ్దు. అందుకని రీహాబిలిటేషన్ సెంటర్లో కూడా పెట్టాల్సి వచ్చింది. ప్రభుత్వ సంస్కరణాలయంలో పెట్టారు, కస్తూర్బా ట్రస్ట్ హోమ్లో పెట్టారు. పెట్టి అక్కడ అక్కడ కూడా కాస్త కౌన్సిలింగ్ ఇచ్చి మొత్తానికి ఆ అమ్మాయికి ఇంకా ఏమీ చేయలేడు, ఏది మోసాలు చేయలేడు. పైగా కేసులు ఉన్నాయి అతని మీద. అతను నమ్ముకుంటే నా బతుకు బుగ్గే అనేది ఆ అమ్మాయికి అర్థమైంది. అర్థమయ్యి ఇంకా ముందంతా పుట్టిన అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళనన్నదల్లా చివరికి వెళ్తానని ఒప్పుకుని ఇప్పుడు వెళ్ళింది అక్కడికి. వెళ్ళి అసలు ఈ అమ్మాయి ప్రవృత్తి ఏంటి, వృత్తి ఏంటి, ప్రవృత్తి ఏంటి అని ఆలోచిస్తే ఇంజనీరింగ్ చదువుతుంది. కానీ ఈ అమ్మాయికి మీడియా అంటే ఇంట్రెస్ట్ ఉంది. ఈ అమ్మాయికి సోషల్ మీడియాలో రీల్స్ అవి చేసి పెడతా ఉంటుంది. వాటిల్లో భాగంగా ఎలా అయినా సరే డబ్బు సంపాదించాలి, డబ్బు కావాలి అనే ఉద్దేశం అయితే ఉంది. నేను వెబ్ సిరీస్ వాటిలో కూడా నటిస్తానని కూడా ఆ మధ్య ఒకసారి పాత రోజుల్లో చెప్పినట్టుంది. అలాగే ఒక న్యూస్ ఛానల్లో యాంకరింగ్ చేస్తాను అని చెప్పి ఒకరోజు యాంకర్గా కూడా పనిచేసింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే, తండ్రి చూస్తే పచ్చి తాగుబోతు, తల్లి చూస్తే అవకాశవాది, తమ్ముడు చూస్తే తమ్ముడు అన్నం ఉన్నాడు చూస్తే అవకాశవాది. వీళ్ళందరి మధ్యలో ఇప్పుడు ఏదైనా డబ్బు సంపాదించగలిగే ఏకైక ఆశాకరణం ఈ అమ్మాయే అయ్యింది. అందుకని ఇప్పుడు ఈ అమ్మాయి ఒక క్లీన్ చిట్ తోటి ప్రపంచం ముందుకు వచ్చేసేసి, నన్ను అతను వశీకరణం చేసుకున్నాడు, లేకపోతే నేను అలాంటి ఘోరమైన తప్పులు చేసేదాన్ని కాదు, నా తల్లి తల్లిదండ్రులను వదులుకునేదాన్ని కాదు, అతనితో పాటు ఉండేదాన్ని కాదు అని చెప్పి ఇప్పుడు చెప్తుంది. అంతా ఏంటి అంటే తను కొత్త జీవితం ప్రారంభించటానికి ఈ ఇంటర్వ్యూ ఒక సోపానం అవ్వాలి అని అనుకుంది.
ఓకే.
అంటే తను నేను అమాయకురాలిని, నేను మంచి అమ్మాయిని, నన్ను ఈ విధంగా అబాస్పాలు చేసింది శ్రీనివాసు అని. మళ్ళీ ఇప్పుడు ఇంకొకటి ఏం చేయబోతుందంటే ఈవిడ ఇలా చెప్పే క్రమంలో అతనికేమో శక్తులు ఉన్నాయని మనల్ని నమ్మించాలని చూస్తుంది, సమాజాన్ని నమ్మించాలని చూస్తుంది.
మళ్ళీ అంటే అసలు ఆ అఘోరికి మంత్రాలు రావని చెప్పి తనే చెబుతుంది, కానీ వశీకరణం వరకు వచ్చు అని అయితే చెబుతుంది.
అదే మరి కన్వీనియంట్గా మాట్లాడడం అంటే ఇదే, దీన్నే తెలివి అతి తెలివి అంటారు. చాలా అతి తెలివితో మాట్లాడుతుంది. అసలు వశీకరణం అనేదే ఉంది అనుకోండి. ఇప్పుడు ట్రంప్ ఎందుకు మద్దోక్ని అంత కష్టపడి వాళ్ళ దేశంలోకి వెళ్ళి నిర్బంధించి తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళ ఆవిడని కొట్టినట్టు కూడా కనిపిస్తుంది.
నిర్బంధించడం ఎందుకు?
మర్దోక్ వైఫ్కి గాయాలతోటి ఆ అమ్మాయి కోర్టుకు హాజరైంది. ఇంత మ్యాన్ హ్యాండ్లింగ్ ఇవన్నీ అవసరమా? ఇప్పుడు ఈ అతన్ని అక్కడికి తీసుకొచ్చే ఆపరేషన్కి అమెరికాకి బోలెడు ఖర్చు అయి ఉంటుంది. ఇంత ఎందుకు? ఒక వశీకరణం చేసేవాడిని తీసుకెళ్ళి మర్దోక్ దగ్గరికి పంపిస్తే మర్దోకి వశీకరణం చేస్తాడు. మర్దోక్
డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్తే మరితో అదే చేస్తాడు.
ఆయనే నడుచుకుంటూ వచ్చి ఫ్లైట్ ఎక్కి ఇక్కడ దిగుతాడు. అమెరికాలో దిగి నన్ను అరెస్ట్ చేయండి బాబు అని వచ్చేస్తాడు. లేదు మా దేశంలో ఏం కావాలి నీకు, ఏ వనరుల కోసం నువ్వు ఇంత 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 కష్టపడుతున్నావు, ఇవన్నీ ఎందుకు, నేను రాసిస్తాను పట్టు అంటాడు. నిజంగా వశీకరణమే ఉంటే ఇన్ని పాటలు, ఇన్ని కష్టాలు, డబ్బులు సంపాదించడానికి కావచ్చు, లేకపోతే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని కావచ్చు, ఒక అబ్బాయిని ఒక అమ్మాయి పెళ్లి చేసుకోవాలని కావచ్చు, ఈ ఇప్పుడు ఒక హీరో అవ్వాలనుకున్నారనుకోండి ఎవరన్నా, ఆ డైరెక్టర్కో ప్రొడ్యూసర్కో వశీకరణం చేశారనుకోండి, వాళ్ళు సినిమా తీసేస్తారు. ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళాను అనుకోండి, నేను ఆ బ్యాంక్లో ఉన్న వాళ్ళని వశీకరణం చేసుకున్నాను అనుకోండి, వాళ్ళు మొత్తం క్యాష్ అంతా తీసి మూట కట్టి మన చేతికి ఇస్తారు.
అవును.
నిజంగా వశీకరణమే ఉంటే ఇట్లాంటివన్నీ ఎన్ని చేయొచ్చు? అసలు ఇన్ని ఇన్ని తగలాటకాలు ఎందుకు, ఇన్ని కంపెనీలు పెట్టడం ఎందుకు, ఇన్ని ఇన్ని అసలు రోజువారీగా మనం ఇంత కష్టపడటం దేనికి? ఎవడన్నా డబ్బులు ఉన్నోడిని చూసి వశీకరణం చేస్తే వాడి దగ్గర నుంచి డబ్బులు తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు, హాయిగా తిని కూర్చోవచ్చు. ఇదిగో ఇట్లాంటి వాళ్ళు చెప్పే కబుర్లు ఇంట. అందుకని ఏంటి అంటే ఈ కావాలని ఇదంతా క్రియేట్ చేసి మాట్లాడుతుంది తప్పితే ఆ అమ్మాయి వేరే ఏమీ కాదు. ఇప్పుడు ఆ అమ్మాయి కొత్త జీవితం ప్రారంభించాలనుకుంటుంది. దానికి ఇది ఒక నాందిగా పెట్టుకుందనమాట శ్రీనివాసుని గురించి చెప్పటం.
ఓకే.
అందుకని ఇట్లాంటివి ఏమీ లేవు, ఇలాంటి ఏమీ ఎంతమంది రాలేదు. నాకు పాము కల్లోకి వచ్చింది, నేను పామునికి నేను భార్యని, నాకు గుడి కట్టించండి అని ఒక అమ్మాయి వచ్చింది, చూశారు కదా. ఎంత ఒక పది రోజులు హల్చల్ చేసేసింది ఛానల్స్ అన్నిట్లో. ఏం జరిగింది? ఏది మరి ఇప్పుడు ఆ పాము ఏది, ఆ తల్లి ఏది, ఆ కూతురు ఏది, ఎక్కడికి పోయారు?
ఇప్పుడు మీరు జర్నలిస్ట్ అయిన తర్వాత ఇట్లాంటివి ఎన్ని చూసుంటారు. అందుకని ఇవేమీ ఉండవండి. హాయిగా చదువుకునే వాళ్ళు చదువుకోండి, ఆడుకునే వాళ్ళు ఆడుకోండి, అలాగే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగాలు చేసుకోండి, వ్యాపారాలు చేసేవాళ్ళు వ్యాపారాలు చేసుకోండి. తప్పితే మీ పనే మిమ్మల్ని మీ జీవితంలో అద్భుతం సృష్టిస్తుంది. కష్టే ఫలి, అంతే. దీనికి రెండో రెండో మాట లేదు.
ఓకే.